ఈ నేతన్న నేస్తం ద్వారాగా మాకు ఈ 3 సంవత్సరాలను 72,000 మా అకౌంట్లో పడినాయండి. వేరే ప్రభుత్వాలు ఏ బ్యాంకుల్లోకో ఇంకో చోటకో ఆఫీసర్ల దగ్గరకో వెళ్ళేయండి అకౌంట్లు, వాళ్ళ ద్వారాగా మాకు వచ్చేయండి. వాళ్ళు ఎంతో కొంత వాళ్ళు తీసుకోవటమో లేకపోతే ఇంకోటి చేయటమో మీకు ఇంతే వస్తుందని చెప్పటమో ఏదో జరిగేదండి. అలా కాకుండా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చేకండి మాకు ఈ నేతన్న నేస్తం ద్వారాగా డైరెక్ట్ గా మా అకౌంట్ లోకి 3 సంవత్సరాలు కూడా వరుసనే 24,000 చొప్పున 72,000 మాకు అందినాయండి.
ఎక్కడా కూడా లంచాలు లేవు, ఎక్కడా కూడా వివక్ష లేదు. నేరుగా బటన్ నొక్కుతా ఉన్నాం, నేరుగా కుటుంబాలకు ఆ డబ్బులన్నీ కూడా నేరుగా చేరుతా ఉంది.
ఎవరికి లంచాలు ఇవ్వకుండా ఏమీ జరగకుండా సరాసరి ప్రభుత్వం వేసిన డబ్బు అంతా మా అకౌంట్లకి అందిందండి. ఎవరికి ఒక్క రూపాయి కూడా అనవసరంగా ఇవ్వటం జరగలేదండి మేము. అందుకోసం ఈ ప్రభుత్వానికి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
డ్వాక్రా లోన్ 1,00,000 రూపాయలు తీసుకున్నామండి. తీసుకుని బుట్ట దారాలు ఇవన్నీ తెచ్చుకుని చీరలు నేసి సొసైటీ ద్వారా అమ్మి లబ్ధి పొందుతున్నాము. ఈ లోన్ ఇచ్చి సహకరించినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఈ నేతన్న నేస్తం పథకం వచ్చాక మాకు ఈ డబ్బులు 24,000 పట్టడం వల్ల అండి ఈ మెటీరియల్ కొనుక్కుని దీనివల్ల కొంచెం ఎదరకెళ్ళడానికి పెద్ద రకాలు నేయడానికి అవకాశం ఎక్కువగా ఉన్నదండి. దాంతో మేము లబ్ధి పొంది కొంచెం ఎదుగుతున్నాం.
నేతన్న నేస్తం ద్వారా చేనేత కార్మికులు అందరూ లబ్ధి పొంది చాలా సుఖ సంతోషాలతో మేము ఆనందంగా గడుపుకుంటున్నాం. పనిముట్లు కొనుక్కుని మేము ఆయన ఇచ్చిన డబ్బు వినియోగం చేసుకుంటూ మేము ఇంకా ఎక్కువగా సంపాదించుకుని మేము ఎంతో ఆనందపడుతున్నామండి. ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు.